ఇప్పుడు నడుస్తున్నటువంటి టెట్ గురించి విషయం ఏం లేదు, కానీ ఇంకో హెడ్డింగ్ చూస్తే నవంబర్లో టెట్, ఫిబ్రవరిలో డిఎస్సి అని ఇచ్చారు. ఇది విజయక్రాంతి పేపర్లో ఇచ్చారు. ఇలాంటి న్యూస్ అన్నీ కూడా వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటివి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రతి విషయాన్ని కూడా మీతో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ముందుగా అయితే వీడియోని లైక్ చేయండి, కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే నవంబర్లో టెట్, ఫిబ్రవరిలో డిఎస్సి, 5 నుంచి 6 వేల ఖాళీలతో డిఎస్సి ప్రకటన, విద్యాశాఖ అధికారుల కసరత్తు, జాబ్ క్యాలెండర్ పక్కాగా అమలుకు ప్రణాళిక. ప్రస్తుత డిఎస్సి పూర్తయిన వెంటనే టెట్ నోటిఫికేషన్. ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు ప్రభుత్వం త్వరలోనే మరో శుభవార్త ప్రకటించబోతుంది. రేవంత్ సర్కార్ జాబ్ క్యాలెండర్ అమలుపై దృష్టి సారిస్తుంది. ముందస్తుగా ప్రకటించినట్లుగానే జాబ్ క్యాలెండర్ను పక్కాగా అమలు చేసేందుకు చర్యలు చేపడుతుంది. ఈ క్రమంలో మరో TET, teacher eligibility test, DSC notification వేయనుంది. నవంబర్లోనేమో టెట్, ఫిబ్రవరిలో డిఎస్సి ప్రకటనకు విడుదల చేయబోతుంది. ఆ దిశగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. టీచర్ ఖాళీల వివరాలను సేకరిస్తున్నారు. జిల్లాల వారీగా ఖాళీలపై ఇప్పటికే ఓ అంచనాకు వచ్చినట్టు తెలిసింది. టెట్టు నిర్వహణ, డిఎస్సి నోటిఫికేషన్ల విడుదలపై అధికారులకు ప్రభుత్వం ఇప్పటికే మౌఖిక ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం డిఎస్సి నియామక ప్రక్రియను అక్టోబర్ కల్లా పూర్తి చేసి నవంబర్లో టెట్ నోటిఫికేషన్ వేయాలని అధికారులు యోచిస్తున్నారు. కొత్త ఏడాదిలో టెట్ ఎగ్జామ్. ఏడాదిలో రెండుసార్లు టెట్ నిర్వహిస్తామని కొన్ని రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారమే ఏడాదిలో రెండుసార్లు టెట్ నోటిఫికేషన్ వేస్తుంది. ఈ ఏడాది మార్చి 14న టెట్ నోటిఫికేషన్ విద్యాశాఖ విడుదల చేసింది. పరీక్షను మే 20 నుంచి జూన్ 2 వరకు సిబిటి మోడ్లో నిర్వహించింది. ఈ పరీక్షకు మొత్తం 2,86,381 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా పేపర్ 1కు 85,996 మంది, పేపర్ 2కు 79,138 మంది హాజరయ్యారు. మరో టెట్ నోటిఫికేషన్ నవంబర్లో జారీ చేస్తామని జాబ్ క్యాలెండర్ షెడ్యూల్లో ప్రభుత్వం ప్రకటించింది. పరీక్షను 2025 జనవరిలో నిర్వహించేలా ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఇప్పుడు వేయబోయే ఫిబ్రవరిలో వేయబోయే డిఎస్సీలకు సంబంధించి ఎన్ని ఖాళీలు ఉంటాయంటే దాదాపుగా 5,000 నుంచి 6,000 వరకు ఉండే అవకాశం ఉంది. ఫిబ్రవరి 29న మెగా డిఎస్సిని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కేసీఆర్ ప్రభుత్వం 5,089 పోస్టులతో జారీ చేసిన డిఎస్సిని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రద్దు చేసి అదనంగా 4,957 పోస్టులను కలిపి మరో స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన పోస్టులను కూడా 1,016 కలిపి 11,062 పోస్టులకు డిఎస్సి చేసింది. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు ఎగ్జామ్స్ నిర్వహించింది. ఈ పరీక్షకు 2,45,000 మంది హాజరయ్యారు.
ఇక పోయిన నెల 13న ప్రిలిమినరీ కీ ఇచ్చారు. ఫైనల్ కీ విడుదల ప్రక్రియ వేగవంతం చేసింది. ఈ వేగవంతం చేసిందనే కాడికే ఉంది కానీ దాదాపుగా ఆగస్టు 26వ తారీఖు నుంచి అభ్యర్థులు, ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు అందరూ వేచి చూస్తున్నారు. ఇవాళ 5వ తారీఖు టీచర్స్ డే. ఈ రోజులలో కళ్ళకి ఇట్లా ఒత్తులు పెట్టుకొని చూస్తున్న పరిస్థితి. ఇప్పటివరకు అయితే రేపు రేపు అంటున్నారు కానీ ఫైనల్కి అయితే రిలీజ్ చేయలేదు. మరి ఏ పొరపాట్లు ఉన్నాయనేది తెలియదు. ఏ చిన్న పొరపాటు జరగకుండా తుదికీ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు అధికారులు చెప్తున్నారు. తుదికీని విడుదల చేసిన తర్వాత డిఎస్సి మార్కులు, టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేస్తారు. ఆ తర్వాత 1:3 మెరిట్ జాబితాను విడుదల చేసి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టి నియామక పత్రాలు అందజేస్తారు. ఈ ప్రక్రియ ముగిశాక ఖాళీలకు అనుగుణంగా కొత్త డిఎస్సిని వేయనున్నారు. దాదాపు 5,000 నుంచి 6,000తో డిఎస్సి వేసే అవకాశం ఉంది. 2025 ఫిబ్రవరిలో నోటిఫికేషన్ జారీ చేసి ఏప్రిల్లో పరీక్షలు నిర్వహిస్తారు నెక్స్ట్ ఇయర్. కీ విడుదలలో ఆలస్యం ఎందుకు? ఇది క్వశ్చన్. ఈరోజు క్వశ్చన్ ఏంటంటే కీ విడుదలలో ఆలస్యం ఎందుకు? డిఎస్సి ఫైనల్ కీ విషయంలో వాయిదాల పర్వంతో అభ్యర్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తారు. గత వారం రోజులుగా ఈ రోజు లేదా రేపు ఫైనల్ కీ అంటూ విద్యాశాఖ పేర్కొనడంపై అభ్యర్థులు అసహనం వ్యక్తం చేస్తారు. ఒక ఖచ్చితమైన తేదీని ప్రకటించాలని డిమాండ్ చేస్తారు. నేడు రేపు అంటూ డిఎస్సి అభ్యర్థులను గందరగోళ పరచడం సరికాదని తెలిపారు. డిఎస్సి తుదికీని విడుదల చేసి జిల్లాల వారీగా జిఆర్ఎల్ను ప్రకటించాలని రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది ఇంకో పేపర్లో వచ్చింది, నవ తెలంగాణ పేపర్లో. ఫిబ్రవరిలో మరో డిఎస్సి. రాష్ట్రంలో ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త. నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ద్వారా స్పష్టత ఇచ్చిన విషయం తెలిసింది. అందుకు అనుగుణంగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చే ఏడాది జనవరిలో రాత పరీక్షలు నిర్వహించి, ఈ టెట్ నవంబర్లో వేసి జనవరిలో ఎగ్జామ్ పెడతారు. తర్వాత ఫిబ్రవరిలో, ఈ జనవరిలో ఎగ్జామ్ పెట్టి ఫిబ్రవరిలో డిఎస్సి వేస్తారంటే ఇప్పుడు టెట్ రిజల్ట్ ఇవ్వాలి కదా ఇక్కడ. ఆ రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారో చూడాలి. ఏప్రిల్లో ఎగ్జామ్ పెడతారు. 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి 29న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు ఎగ్జామ్స్ పెట్టింది. దీనికి దాదాపుగా 2,45,000 మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. కానీ తుదికి గురించి గురువారం విడుదలయ్యే అవకాశం ఉంది. నిన్ననే బుధవారం విడుదలయ్యే అవకాశం ఉందన్నారు, ఇవాళ గురువారం అంటున్నారు. ఖచ్చితమైన డేట్ను ప్రకటిస్తే బాగుంటుందని రావుల రామ్మోహన్ రెడ్డి అడగడం అయితే జరుగుతుంది. త్వరలోనే ఫలితాలు విడుదలవుతాయి. ఈ నెలలోనే నియామకాల ప్రక్రియను చేపట్టే అవకాశం ఉన్నది. ఆ తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగ విరమణ, విద్యార్థుల నమోదు ఆధారంగా ఉపాధ్యాయ ఖాళీల వివరాలను సేకరిస్తారు. దాని ఆధారంగా కొత్త డిఎస్సి నోటిఫికేషన్ రూపిస్తారు. కొత్త డిఎస్సి వేయడం మంచిదే, బట్ ఈ డిఎస్సికి సంబంధించి తుదికి ఎందుకు డిలే చేస్తారు అనేది అభ్యర్థుల ఆగ్రహం.
ఇక ఉద్యోగాల భర్తీలో ఎస్సీ వర్గీకరణ పాటించండి, లేకపోతే నియామకాలు నిలిపివేయండి. టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డికి మందకృష్ణ మాదిగ వినతి. టీఎస్పీఎస్సీ భర్తీ చేయబోయే ఉద్యోగ నియామకాలకు ఎస్సీ వర్గీకరణ ప్రకారం చేపట్టాలి, లేదా వర్గీకరణ అమల్లోకి వచ్చే వరకు ఆ నియామకాలను నిలిపివేయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కోరారు. ఈ మేరకు బుధవారం హైదరాబాద్లో టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డికి వినతిపత్రం సమర్పించారు. వర్గీకరణ ప్రకారమే ఉద్యోగాల నియామకాలు చేపడతామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి గుర్తు చేశారు. విద్యా ఉద్యోగాల్లో మాదిగలకు తీవ్ర అన్యాయం జరుగుతుండడంతో వర్గీకరణ కోసం ఉద్యమం మొదలైందని తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఎస్సీ వర్గీకరణ చేయాలంటూ సుప్రీంకోర్టు రాష్ట్రాలకు ఆదేశాలు పేర్కొంది. దీంతో మాదిగ విద్యార్థులు ఆశలు రేకెత్తాయి. ప్రస్తుతం పెద్ద ఎత్తున జరుగుతున్న ఉద్యోగ నియామకాల్లోనే మాదిగలకు న్యాయం జరగకపోతే ఇంకెప్పుడు జరగదని ఆయన వివరించారు. టీజీపీఎస్సీలో ఇచ్చిండు, మనకి డిఎస్సి కూడా ఈ ఎఫెక్ట్ ఉంటుందా లేదా అనేది వెయిట్ చేయాలి, అందుకోసమే ఆపిండ్రా. తర్వాత ఎస్సీ గురుకులంలో 2000 మంది పార్ట్ టైం ఉద్యోగుల తొలగింపు. ఎస్సీ గురుకులాల్లో పనిచేస్తున్న పార్ట్ టైం టీచర్లు, లెక్చరర్లు, డిఈఓలు, పారితోషికం కింద పనిచేస్తున్న ఉద్యోగులకు ప్రస్తుతం ప్రభుత్వం తొలగించింది. ఈ మేరకు ఎస్సీ గురుకుల విద్యాసంస్థల కార్యదర్శి వర్షిని గత నెల 31న ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో నియామక ప్రక్రియ ద్వారా 2267 మంది రెగ్యులర్ అధ్యాపకులు, ఇతర సిబ్బంది చేరినందున పార్ట్ టైం సిబ్బందిని తొలగిస్తున్నట్టు తెలిపారు. ప్రిన్సిపల్లో వారిని తొలగించాలని కోరారు. ఆ తర్వాత ఖాళీల వివరాలు పంపాలని కోరారు. అవసరాన్ని బట్టి కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకాలను చేపడతామని స్పష్టం చేశారు. తొలగింపును నిరసిస్తూ ఎస్సీ గురుకుల కార్యదర్శి కార్యాలయం వద్ద సిబ్బంది ధర్నా నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఏండ్ల తరబడి పనిచేస్తున్న ఉపాధ్యాయులకు రోడ్డున పడేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గెస్టు, పార్ట్ టైం టీచర్లు, కోచు, డేటా ఎంట్రీ ఆపరేటర్లను తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమయంలో అక్కడ ఉన్న పోలీసులతో వాగ్వాదం చోటు చేసుకుంది. మరో గేట్ నుంచి ఎస్సీ గురుకుల కార్యదర్శి వెళ్ళిపోవడంతో వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. తొలగించిన వారికి న్యాయం చేయాలి, హరీష్ రావు. ఎస్సీ గురుకులంలో తొలగించిన పార్ట్ టైం లెక్చరర్లు, టీచర్లు, డిఓలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. తర్వాత ఎస్సీ గురుకుల కార్యదర్శి నిరంకుశ నిర్ణయం, ఎస్ఎఫ్ఐ. ఎస్సీ గురుకుల విద్యాసంస్థల్లో విద్యా సంవత్సరం మధ్యలో పార్ట్ టైం ఉపాధ్యాయుల తొలగింపును ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు మూర్తి నాగరాజు ఖండించారు. ఇక ఈరోజు టీచర్స్ డే కాబట్టి ఉత్తమ టీచర్లు 117 మంది జాబితా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. 47 మంది టీచర్లు, మిగతా వాళ్ళు అధ్యాపకులు, ప్రొఫెసర్లు. నేడు సీఎం చేతుల మీదుగా అవార్డుల ప్రదానం.
ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను బుధవారం ప్రకటించింది. మొత్తం 117 మంది అభ్యర్థులను సర్కారు ప్రకటించింది. పాఠశాల విద్యాశాఖ పరిధిలో టీచర్లు 47 మంది ఉపాధ్యాయులకు అవార్డు రాగా, 12 మంది గెజిటెడ్ హెచ్ఎంలకు, 23 మంది స్కూల్ అసిస్టెంట్లకు, అదేవిధంగా ఎల్ఎఫ్ఎల్ పీజీటీలకు 23 మందికి, 12 మందికి హెచ్జిటి, పీఈటీ, టీజీటీలు ఉన్నారు. ఇంటర్ విద్యా పరిధిలో 11 మంది ప్రిన్సిపాల్, జూనియర్ లెక్చరర్లు, 55 మంది యూనివర్సిటీ అధ్యాపకులు, నలుగురు సాంకేతిక విద్యాశాఖ అధ్యాపకులు ఉన్నారు. గురువారం సాయంత్రం 4 గంటలకు రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమానికి రేవంత్ రెడ్డి అవార్డులు ప్రదానం చేస్తారు. ఈ కార్యక్రమానికి మంత్రులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు, ఉపాధ్యాయులు తదితరులు హాజరు కానున్నారు. ఇక మరో హెడ్డింగ్, బీసీ వ్యవసాయ డిగ్రీ కాలేజీలో లెక్చరర్ పోస్టులు. వనపర్తి, కరీంనగర్లో ఉన్నటువంటి బీసీ గురుకుల మహిళా అగ్రికల్చర్ కాలేజీలో తాత్కాలిక ప్రాతిపదికన లెక్చరర్ పోస్టులు భర్తీ చేయనున్నట్టు సొసైటీ కార్యదర్శి సైదులు ప్రకటన చేసిరు. అర్హులైన మహిళా అభ్యర్థుల నుంచి 13వ తేదీలోగా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు వెల్లడించారు. ఈ రెండు కాలేజీల్లో ఒక్కొక్కటి చొప్పున agronomy 2, live stock animal husbandry 2, genetics plant breeding 2, entomology 2, agriculture economics 2, plant pathology 2, agriculture extension 2 పోస్టులకు భర్తీ చేయనున్నట్టు వివరించారు. క్యాండిడేట్స్ తమ పూర్తి డీటెయిల్స్ను mjpknragbsc2022@gmail.comకు మెయిల్ చేయాలన్నారు. మరిన్ని వివరాలకు ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చి చూడండి, ఆ మొబైల్ నెంబర్ సంప్రదించండి. ఫస్ట్ సంప్రదిస్తే మీకు ఏదనేది క్లియర్గా తెలుస్తుంది. తర్వాత ఇక్కడ గమనించండి, ఇది నాగర్ కర్నూలు జిల్లాలో ఇవాళ ఉత్తమ ఉపాధ్యాయులు 58 మందికి DO 58 మందిని ఎంపిక చేశారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లాలో 58 మంది ఉపాధ్యాయులకు ఉత్తమ పురస్కారాలు ఎంపిక చేసినట్టు DO doctor Govindarajulu బుధవారం తెలిపారు. ఈ నెల 5న గురువారం వారికి ఉత్తమ ప్రశంసా పత్రాలతో పాటు జ్ఞాపికలు అందజేయనున్నట్టు వివరించారు. ఇక మంత్రి జూపల్లి, మల్లు రవి, ఎమ్మెల్యే ప్రతినిధులు హాజరు కానున్నట్టు ఆయన బుధవారం తెలిపారు. తేజ కన్వెన్షన్లో ఈరోజు ప్రోగ్రాం ఉంది. మధ్యాహ్నం.